ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, వీరి జీవితంలో పెద్ద ప్రళయం, శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడట. ఈ పేరుగల ఇద్దరు మనుషులు నీ జీవితంలో అతిపెద్ద విషయం, జాగ్రత్త. ఇంతకు మించి నేను ఇంకేమీ కూడా చెప్పలేను తల్లి, ఏమీ మాట్లాడలేను కూడా, ఎందుకంటే అలాంటి ఒక స్థితిలో పడిపోయాను. అసలు ఈ పేరు గల వ్యక్తులు, ఈ ఇద్దరు వ్యక్తులు నీ జీవితంలోకి వచ్చి ఏం చేయబోతున్నారు? ప్రళయం ఎందుకు రాబోతోంది? ఏం జరగబోతోంది? శివయ్య మూడవ కన్ను ఎందుకు తెరవబోతున్నాడు? అలాగే నీ జీవితంలో ఏం జరగబోతోంది ప్రతి ఒక్కటి కూడా నీకు తెలుసుకోవాలి అని ఉంటే గనక ఈరోజు అన్ని పనులు పక్కన పెట్టేసి నీ సాయి ఏం చెప్తున్నాడో ఒక్క 2 నిమిషాలు తప్పక విని తీరాలి తల్లి. ఇంతకు మించి నేను ఇంకొక మాట కూడా చెప్పను. నీ సాయి ఇంతలా చెప్తున్నాడు అంటే ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకుని వింటావో, వచ్చిన అవకాశాన్ని వదిలేసుకుంటావో నీ ఇష్టం బిడ్డ, నీ చేతులకు అప్పగిస్తున్నాను ఈ అవకాశాన్ని, నీ ఇష్టం, వాడుకుంటావా వదిలేసుకుంటావో నీ చేతుల్లో ఉంది అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఒక నర్మగర్భితమైన ఒక సందేశంతో వచ్చారు. ఎందుకు ఇలా అంటున్నారు? ఇక్కడ పెద్ద ప్రళయం అని అంటున్నారు, శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు అంటున్నారు. అలాగే ఈ పేరు గల ఇద్దరు వ్యక్తులు అంటూ ఒక ప్రశ్నార్థకం పెట్టారు అక్కడ. అలాగే నీ జీవితంలో అతి పెద్ద అంటూ అక్కడ కూడా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు. అసలు ఏంటి, ఏం జరగబోతుంది ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా కూడా ఇది మీ చెవున పడింది, మీ కంట పడింది అంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసం మాత్రమే అని కదా. మరి అలాంటప్పుడు మీ జీవితంలో ఏం జరగబోతోంది? అసలు రాబోతున్నవి శుభాల అశుభాల? ఈ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు? శివుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఎందుకు మూడవ కన్ను తెరవబోతున్నాడు? ఎవరి జీవితంలో ప్రళయం రాబోతోంది? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. కాబట్టి బాబా గారి కోసం ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే బాబా గారు ఏం చెప్తున్నారన్న ప్రతి ఒక్క విషయం కూడా మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి, బాగా బతికిన ఫ్యామిలీ, ఫైనాన్షియల్గా చాలా బాగా ఉన్న ఫ్యామిలీ. ఒక్కసారికి బిజినెస్లో లాస్ రావటం వల్ల ఏమైందంటే పూర్తి లో అయిపోయారు, పడిపోయింది వారి పరిస్థితి పూర్తిగా. ఎలా అంటే ఆ పూటకు ఆ పూట గడవాలంటే కూడా కష్టమైపోయింది.
అలా ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నారు. ఇక నా జీవితం ఇంతేనా, ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్కౌట్ అవటం లేదు, నేను నా భార్య బిడ్డలని ఎలా పోషించుకోవాలి, నా ఫైనాన్షియల్ పరిస్థితి చూస్తే ఎలా ఉంది, చుట్టూ అప్పులైతే ఉన్నాయి, ఎటు చూసినా అప్పుల వాళ్ళు తిరుగుతున్నారు, ఏం చేయాలో దిక్కు తోచక భయంతో ఆయన చనిపోవాలి అనుకున్నారండి. అప్పుడు ఆవిడ సాయి భక్తురాలు అన్నమాట. మన వీడియోలో బాబా గారి సందేశాలు వింటే కొంచెం ఓదార్పు లభిస్తుంది అని చూస్తూ ఉన్నప్పుడు మీరు ఈ గురువుగారు గురించి చెప్పారండి. ఒక్కసారి కాల్ చేశానండి. గురువుగారు ఏ పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు చేశారో నాకు తెలియదండి. మా జీవితం అయితే కొద్దిగా మార్పు అన్నది కనబడుతుంది, జీవితం మళ్ళీ ఆశలు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే పూర్తిగా లాస్ అయిపోయిన బిజినెస్ ఏదైతే ఉందో అది మళ్ళీ కూడా రన్ అవుతోంది. ఒక్కొక్క పరిస్థితి మాకు మెరుగుపడుతూ ఉంది. అప్పుల వాళ్ళు కూడా కొద్దిగా టైం కూడా ఇచ్చారు, పర్లేదు మీ బిజినెస్ మీరు రన్ చేసి తర్వాత నిదానంగా మెల్లిగా ఇవ్వండి, తొందర ఏం లేదు అంటూ. మళ్ళీ మా వారికి ఇంకా నా జీవితంలో మంచి రోజులు వచ్చాయి అన్న ఆశ కలిగిందండి అంటూ ఎంతో హ్యాపీగా తను తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. కాదు లేదు అన్న మాట ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా సరే చిటికలో పరిష్కరించేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బాబా మరి అంత పెద్ద ప్రళయం రాబోతుంది అంటున్నావు, అసలు ఏం జరగబోతోంది తండ్రి? ఎవరి జీవితంలో ప్రళయం రాబోతోంది? శివుడు ఎందుకు మూడవ కన్ను తెరవబోతున్నాడు? అయితే ఎవరి జీవితంలో ఈ ప్రళయం వచ్చి ముంచెయ్యబోతోంది? ఎందుకు తండ్రి శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్తున్నావు అని అనుమానంతో భయంతో అడుగుతున్నావు కదా బిడ్డ. భయపడాల్సిన పని లేదు. ఏది వచ్చినా ఏది జరిగినా నీ సాయి నీ వెంట ఉన్నాడు. కాకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండాలని మాత్రమే నీకు ఇది చెప్తూ ఉన్నాను, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ప్రస్తుతం గడుస్తున్న సమయం ఏదైతే ఉందో, రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతుంది, నీకు రాబోతున్న శుభ అశుభాలు ఏంటి, ముఖ్యంగా నీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఏం జరగబోతోంది, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అనే విషయం కూడా నువ్వు తెలుసుకుంటే ఎక్కడ ఎలా ఉండాలో నీకు అర్థమవుతుంది. కాబట్టి నీ సాయి ఒక తండ్రిగా నిన్ను హెచ్చరించాలి అని వచ్చాడు బిడ్డ. అంతేకాని నిన్ను భయపెట్టాలని కాదు. నీకు ఏదో ప్రమాదమో ఏదో ఒకటి వస్తే నీ సాయి వెంటనే ఉంటాడు. కాకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అయితే నీకు తెలియని నీ గురించి కొన్ని విషయాలు కూడా చెప్పాలి బిడ్డ. ఈ విషయాల గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించి ఉండవు. జీవితంలో ఏదో అలా కొనసాగుతుంది, అలా కొట్టుకుపోతున్నానులే, జీవితం అలా సాగుతోంది ముందుకు అని వెళ్ళిపోతున్నావు. నీ గురించి నీకు తెలియని కొన్ని విషయాలు చెప్తాను. కొన్ని పొరపాట్లు ఉంటాయి, కొన్ని మంచివి ఉన్నాయి, నువ్వు చక్కదిద్దుకోవాల్సినవి ఉన్నాయి, అందులో మెచ్చేవి కూడా ఉన్నాయి. కాబట్టి ముందు నీ గురించి నువ్వు అయితే తెలుసుకో బిడ్డ. ఆ తర్వాత నువ్వే అనుకుంటావు, నా సాయి నా గురించి ఎంత కరెక్ట్గా చెప్పాడు అని. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చూసినట్లయితే కనుక చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకలాంటి అగ్నితత్వం ఉంటుంది బిడ్డ నీలో. భగభగ మండే తత్వంతో ఉంటావు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది, పౌరుషం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు ఏది తోస్తే అది చేస్తూ ఉంటావు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటావు. కాబట్టి స్థిరమైన ఆలోచన అన్నది ఉండదు. నీ ఆలోచనలు కావచ్చు, నువ్వు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. అది తప్పు కదా బిడ్డ, పొరపాటు కదా అది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూనే ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతావు, చురుకుదనంతో కొన్ని చేయగలుగుతావు. అయితే పట్టుదల మాత్రం నీలో చాలా ఉంటుంది బిడ్డ. కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటావు. కొంచెం మొండితనం కూడా ఎక్కువే ఉంటుంది. నీ మాట నెగ్గించుకోవటం కోసం కొన్నిసార్లు దేనికైనా కూడా సిద్ధపడతావు. అది తప్పు బిడ్డ, అలా ఎప్పుడూ కూడా చెయ్యకు. ఇక నీ వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది? నీ యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనే చెప్పాలి. ఒడిదుడుకులు ఎక్కువగా వస్తూనే ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే మనస్తత్వం నీది. చిన్నప్పటి నుంచి కూడా కష్టాల్లోనే పుట్టావు, పెరిగావు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించు తల్లి. కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసు నుంచినే నీకు ఆర్థిక పరిస్థితి అన్నది నీ మీద పడింది. కానీ స్నేహితులు మాత్రం వెనకంజ వెయ్యకుండా ఉంటారు. ఎప్పటికప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయాలి అని అనిపించే ఒక మంచి లక్షణం నీలో ఉంటుంది. నీ శక్తికి మించి కొన్ని సందర్భాల్లో సహాయం కూడా చేసేస్తూ ఉంటావు. అయితే నీ బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఉన్నారు బిడ్డ, ఎక్కువగా ఉన్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు ఉన్నారు. నువ్వు ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తనం నుండి డబ్బులు ఆశించే తత్వాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే నీ యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కూడా కొన్ని సందర్భాల్లో నీపైన కుట్రలు కూడా చేస్తుంటారు. నీ జీవిత భాగస్వామి వైపు బంధువులు కొంతకాలం నీ మీద పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉంటాయి బిడ్డ, జాగ్రత్త. అంతేకాదు బిడ్డ, దూరపు బంధువులు లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులను కూడా చూశావు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా నువ్వు చాలా మానసికంగా ఎంతగానో కుంగిపోయావు. వారి మూలంగా నీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా నువ్వు చెయ్యని తప్పుకు నిందలు, ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. నీ గురించి బయటికి రాగానే మాట్లాడుతూ, నీ ముందు మంచిగా మాట్లాడుతూ వెనకాల మాత్రం నీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు తల్లి. అలాంటి వారందరి జీవితంలో కూడా ఈ సమయంలో ప్రళయం రాబోతోంది. ముఖ్యంగా నీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకి ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకునేలా చేస్తాడు శివయ్య. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి పరమశివుడి రూపంలో ఉన్న ఈ సాయి ఆశీస్సులైతే నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ. ఆ శివయ్య యొక్క అనుగ్రహం నీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం అనే విధంగా శివయ్య అయితే వారిని పరీక్షించదలుచుకున్నాడు, పాఠం చెప్పబోతున్నాడు, బుద్ధి చెప్పబోతున్నాడు. అలాగే లెంపలేసుకుంటారు కూడా తప్పైపోయిందని. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పుని సరిదిద్దుకోవటానికి, నీకు క్షమాపణలు చెప్పటానికి కూడా శివయ్య వారిని ప్రేరేపిస్తున్నాడు. అలాంటి మార్పు వాళ్ళలో తీసుకురాబోతున్నారు. వారు నిన్ను రేపటి రోజున క్షమాపణలు కూడా అడగబోతున్నారు. సిద్ధంగా ఉండు. ఈ విధంగా నీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే నీకు అతి త్వరలో నువ్వు చూడబోతున్నావు బిడ్డ. ఆ సాయి, నీ సాయి ఇలాంటి సమయాన్ని, ఇలాంటి రోజుని నీ జీవితంలో ప్రవేశించబెడుతున్నాడు, ప్రవేశింపజేస్తున్నాడు శివయ్య రూపంలో ఉన్న నీ సాయి. అయితే నువ్వు చెయ్యాల్సింది ఏంటో తెలుసా బిడ్డ? జాగ్రత్తగా ఉండటం. ముఖ్యంగా ఎక్కడైనా ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్లాల్సిన సమయం అయితే ఉంది. ఎందుకంటే మద్యపానం సేవించి పొరపాటును కూడా వెళ్ళకు. ఈ సమయం అంతా బాగాలేదు కాబట్టి జాగ్రత్త. రాత్రి సమయంలో ఇంకా ప్రయాణం చేసేటప్పుడు మద్యపానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరీ మరీ నీ తండ్రి నిన్ను హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. అత్యంత ప్రమాదకరమైన అంశం ఈ అంశం కాబట్టి ఈ విషయంలో నువ్వైతే జాగ్రత్తలు తీసుకోక తప్పదు తల్లి. ప్రత్యేక జాగ్రత్తలు మాత్రం నువ్వు తీసుకోవాల్సిందే. లేకపోతే సమస్యలని, ప్రమాదాలని నీ జీవితంలోకి నువ్వే నీ చేతులారా ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మరీ మరీ జాగ్రత్తగా ఉండమని నీ తండ్రి నిన్ను హెచ్చరిస్తున్నాడు బిడ్డ.
నీకు కీడు చేసిన వ్యక్తులు వారు ఇంతకాలం కూడా మేము బాగా ఉన్నాం, వారిని దెబ్బ కొడుతున్నాం అంటూ మానసిక ఆనందం పొందుతూ ఉన్నారు. కానీ ఈరోజు శివయ్య వారిని శిక్షించదలిచాడు. వారు నీ జీవితంలో ఎటువంటి అవమానాలని సృష్టించారో, అవహేళనని సృష్టించారో అవే అవమానాలను ఇప్పుడు వారు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా నీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను నువ్వు చూడబోతున్నావు తల్లి. వారి జీవితంలో కఠినతరమైన ఫలితాలను వారు చూడబోతున్నారు. వారి జీవితంలో ప్రళయం అనేది రాబోతోంది. నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందులు పాలవుతారు. నిన్ను అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాలు పాలవుతారు. అలాగే నిన్ను ఆర్థిక పరంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా నష్టపరచబడతారు. అలాగే నిన్ను మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకి గురవుతారు. అంటే నీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలను ఖచ్చితంగా వారు ఎదుర్కొనే విధంగా శివయ్య ఆగ్రహం వారిపైన ఉంటుంది. మరి వారు ఇంకొకరి విషయంలో కానీ నీ విషయంలో కానీ మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పు పొరపాటు చెయ్యకూడదు అంటే ఆ మాత్రం కొంచెం కఠినంగా శిక్షిస్తేనే బిడ్డ దారికొస్తారు. వారిలో ఉన్న చెడు ఆలోచనలన్నీ చంపేస్తారు, వాటన్నింటినీ తొలగించుకుంటారు. ఒక మంచి వ్యక్తిలా వారు కూడా మారుతారు. మంచిని మాట్లాడటం, మంచిని చెయ్యటం, మంచిని ఆలోచించటం మొదలు పెడతారు. అప్పుడు తనతో ఉన్న వారితో కూడా వారికి కూడా ఎంతో మంచిదవుతుంది. అలా కాకుండా ఈ మాత్రం కూడా పాఠం, గుణపాఠం అన్నది చెప్పకపోతే వాళ్ళు నేర్చుకోరు. జీవితంలో ఎవరినో ఒకరిని ఇలా బాధ పెడుతూనే పోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళలో మార్పు రావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇది వరకు ఎవరికి ఏదైతే ఇచ్చారో వాటిని అనుభవిస్తేనే దాని ద్వారా పాఠం నేర్చుకుంటారు. నేను ఇంతకు ముందు గతంలో ఫలానా వారికి ఇలా చేశాను, ఫలానా వారికి ఇది చేశాను, వారు కూడా ఇంతే బాధపడి ఉంటారు కదా, నేను చేసింది తప్పు కదా అని వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపపడాలి. అందుకే శివయ్య వారిని శిక్షించబోతున్నాడు. ఒక ప్రళయం లాంటి పరీక్ష వారికి పెట్టబోతున్నాడు. అయితే నీ జీవితంలో ఇక అన్నీ కూడా నీకు శుభ ఫలితాలే జరగబోతున్నాయి. మంచి సమయం అన్నది రాబోతోంది. నీకు ఇంకా మంచి జరగాలి, మేలు జరగాలి అంటే ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళి కళ్ళారా నీ సాయిని దర్శించుకునిరా. ఒకసారి శివయ్య దర్శనం చేసుకునిరా. శివయ్య రూపంలో అక్కడ నీ సాయి ఎదురు చూస్తూ ఉంటాడు. నీకు ఇంకా మేలు జరగాలి అంటే నీకు వీలైనంత, నీకు శక్తి కొద్ది మేర దాన ధర్మాలు ఏవైనా చెయ్యి. నీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అందుకుంటావు. ఇక నీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలనైతే నువ్వు ఖచ్చితంగా చూడగలుగుతావు తల్లి. కాబట్టి ఈ అంశాల్లో నువ్వు తగిన జాగ్రత్తలైతే తీసుకుని తీరాల్సిందే. అలాగే నీ జీవితంలో విజయం ఏదైతే ఉందో అది త్వరలోనే నువ్వు చూడబోతున్నావు, అది కూడా శివయ్య అనుగ్రహంతో. అలాగే నీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు, ఇద్దరు మనుషులు రాబోతున్నారు. ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు? వీళ్ళ రాకతో నీ జీవితం ఏ విధంగా మారుతుంది? అలాగే వీళ్ళు నీ మంచి కోసం నీ జీవితంలోకి వస్తున్నారా, లేదంటే వీళ్ళ మూలాన నీకేమైనా సమస్య అనేది రాబోతోందా? ఏదైనా సమస్య రాబోతోందా? లేదా ఈ 2025లో నీ జీవితంలో జరిగే అతి పెద్ద మార్పు అనేది ఏంటి? నీ జీవితంలో ఈ 2025 ఏ విధంగా ఉండబోతోంది? ప్రతి ఒక్కటి కూడా చక్కగా చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. చాలాసార్లు నీకు రకరకాల సమస్యలు నువ్వు ఎదుర్కొంటూనే ఉన్నావు. ఆ సమస్యతో నీకు ఎటువంటి సంబంధము ఉండదు, అయినా కూడా ఆ సమస్య వచ్చి నీ మెడకు చుట్టుకుంటూ ఉంటుంది. అలాగే నువ్వు చాలాసార్లు అనుకుంటూ ఉంటావు, నేనెప్పుడు ఎవరికీ కూడా చెడు కూడా చేయలేదు కదా బాబా, చెడు కోరలేదు కదా, మరి ఎప్పుడూ నన్ను ఎందుకు దేవుడు ఈ విధంగా పరీక్షిస్తాడు? నా సాయి ఎందుకు ఎప్పుడు నాకు పరీక్షలు పెడుతూ ఉంటాడు? ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య నా వెనకాల తిరుగుతూనే ఉంటుంది బాబా. ఒకటి తీరితే మరొకటి తయారవుతుంది, ఒకటి తీరిందో లేదో మరొకటి నేనున్నాను అంటూ వస్తోంది అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ. ప్రతి మనిషి జీవితంలో కొంతమంది మనుషుల రాక తర్వాత వాళ్ళ జీవితంలో మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అయితే కొన్ని మంచికి దారి తీస్తే మరికొన్ని చెడుకు దారి తీస్తాయి. అది ఎంత చెడుకు దారి తీస్తాయి అంటే కొన్నిసార్లు నీకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క దాంట్లో నువ్వు ఇరుక్కుపోతూనే ఉంటావు. దాని తర్వాత దాని ప్రభావం జీవితాంతం కూడా అలాగే ఉండిపోతుంది నీకు. ఇక ఎలాంటి సమస్యల నుంచి నువ్వు భయపడాల్సిన పని లేదు బిడ్డ. ఎందుకంటే నీ జీవితంలోకి రాబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు నీకు మంచి చేయబోతున్నారు. వారి రాకతో నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. కానీ దీంతో పాటు నీకు నీ శత్రువుకి సంబంధించిన ఒక సంఘటన కూడా ఎదురవుతుంది. నీకు శత్రువులు కూడా ఎక్కువగానే ఉన్నారు. ఇద్దరి మనుషుల రాక తర్వాత నీ జీవితంలో ప్రతి ఒక్క చోట కూడా, అది నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, పని చేసే చోట కావచ్చు, నీ వృత్తి చేసే చోట కావచ్చు, నీ ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రతి ఒక్క చోట నీకు అన్నీ కూడా మంచి కలుగుతుంది. అయితే ఎవరా ఇద్దరు వ్యక్తులు? వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయి? వాళ్ళు నీ జీవితంలోకి వచ్చేటప్పుడు వాళ్ళ నువ్వు ఏ విధంగా గుర్తించాలి అనేది చెప్తాను బిడ్డ. అయితే వారి పేరు ఈ అక్షరంతో మొదలవుతుంది తల్లి. అది ఏంటంటే ఆ అనే అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో అలాంటి వ్యక్తులు నీ జీవితంలోకి రావటం వల్ల నీ జీవితం మారబోతోంది. ఇదివరకే నీ జీవితంలో ఆ అక్షరంతో పేరు గల వ్యక్తులు నీ జీవితంలో ఉంటే గనుక ఇక వాళ్ళు మళ్ళీ నీ జీవితంలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక కొత్త వ్యక్తి ద్వారా ఒక కొత్త వ్యక్తిగా నీకు పరిచయం అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఆ అనే అక్షరం పేరు గల వారు నీ జీవితంలోకి ఎవరైతే వస్తారో వారి వల్ల నీ జీవితంలోకి మంచి జరుగుతుంది. ఇక రెండవ అక్షరం ఏంటంటే సా అనే అక్షరంతో పేరు మొదలైన వాళ్ళు. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు కూడా నీకు పరిచయం అవుతారు. ఇక ఈ ఇద్దరి పరిచయంతో నీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అనేవి రాబోతున్నాయి. వాళ్ళు నీకు ప్రతి ఒక్క దాంట్లో మంచిగా సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు, మంచి దారిలో నడిపిస్తారు. అలాగే నీకు ప్రతి ఒక్క పనిని సులభంగా చెయ్యటానికి అటువైపు దారి తీసేలాగా నీకు మంచి దారి అన్నది కూడా చూపిస్తారు. ఇక్కడ నువ్వు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, ఎవరు వచ్చినా ఏది చెప్పినా ప్రతి ఒక్కదాన్ని గుడ్డిగా నమ్మటం అన్నది చెయ్యకు బిడ్డ. అలాగే నిన్ను కాస్త ఎవరైనా పొగడగానే వెంటనే కళ్ళు మూసుకుని వాళ్ళ మాటల్ని నమ్మేయటం అనేది సరైంది కాదు. ప్రతి ఒక్కరి మాట వినాలి, అందరి మాట విను, కానీ ఆలోచించు. నీ మనసు ఏదైతే చెప్పిందో దాన్ని చెయ్యి. ఎందుకంటే నీ తత్వం ఏదైతే ఉందో అది చాలా అమాయకంగా ఉంటుంది. ఒక్కొక్కసారి నువ్వు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటలకి వినేస్తావు, వాళ్ళు ఏది చెప్పినా నమ్మేస్తావు, వారు గుడ్డిగా ఏది చెప్పినా నమ్మేస్తావు. నిన్ను పొగిడారు అంటే, మంచిగా మాట్లాడారు అంటే, నీ పక్షాన మాట్లాడితే చాలు, తక్షణమే వాళ్ళ వైపుకు వెళ్ళిపోతావు, వాళ్ళ మాయలో పడిపోతావు. అలాగే చాలాసార్లు గుడ్డిగా నమ్మేసి ఎన్నో చోట్ల ఎన్నో ఇబ్బందులకు కూడా గురైన సందర్భాలు ఎన్ని ఉన్నాయి తల్లి, గుర్తు చేసుకో. ఆ తర్వాత వచ్చి సాయి ఇలా జరిగిపోయిందని ఎన్నిసార్లు బాధపడలేదు నువ్వు. అందుకే జాగ్రత్త పడమంటున్నాను. ఎవరు వచ్చినా వారితో ముందు చూడు, గమనించు, వారు ఎలా ఉన్నారు, మాట తీరు ఎలా ఉంది, వారి నడక నడవడత ఎలా ఉంది, వారు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారా, మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నారా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకో. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ అనే అక్షరం, సా అనే అక్షరం మొదలయ్యే పేర్లతో కొంతమంది నీకు పరిచయం అవుతారు, ఇద్దరు వ్యక్తులను. వాళ్ళు వచ్చినా పరీక్షించు, ఆ తర్వాతనే వారితో ఒక్కడుగు ముందుకు వెయ్యి. నీకు దిక్కు తోచలేదా, నీ సాయి మీద భారం వెయ్యి. వారు ఎలాంటి వారో నీ ముందు కుండ బద్దలు కొట్టి చెప్పేస్తాను. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక మనిషి ద్వారానో, ఏదో ఒక ద్వారా నీకైతే సందేశాన్ని నేను అందిస్తాను. అయితే కొన్నిసార్లు మాత్రం నువ్వు ఇటువంటి మనుషుల గురించి తెలిసినా కూడా నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటావు. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తూ ఉంటావు. నీ అతి మంచితనం కూడా నిన్ను ఒక్కొక్కసారి దెబ్బతీస్తుంది బిడ్డ. కాబట్టి మనిషికి ఎప్పుడూ కూడా అతి మంచితనం ఒక వరకునే బాగుంటుంది, కొంతవరకు బాగుంటుంది. అది మితిమీరితే మాత్రం అది నీకే నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మరింత అతి మంచితనం చూపించటం కూడా మంచిది కాదు. ఒకరికి సహాయం చేయాలి అనుకున్నా కూడా ముందు నువ్వు బాగుండాలి కదా తల్లి. నీ చుట్టుపక్కున్న వాళ్ళు బాగుండాలి, నీ కుటుంబ సభ్యులు బాగుండాలి. దాని తర్వాత నువ్వు బయట వాళ్లకు సహాయం చేయి, అంతే తప్ప ఎంతసేపటికి బయట వాళ్లకు సహాయం చేస్తాను అని ఇంట్లో వాళ్లను బాధ పెడితే ఇంట్లో కుటుంబం బాగుంటే కదా నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. అది గుర్తించు తల్లి. ఇక్కడ నువ్వు జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే, వ్యాపారం కానీ పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించు. నువ్వు డబ్బును ఎక్కడైతే పెడుతున్నావో అక్కడ ఆలోచించు. ఇప్పుడు కాస్త నీకు అనుభవం అయితే ఉంది, కానీ వెనక ముందు ఆలోచించి ఆ తర్వాత మాత్రమే నువ్వు పెట్టాల్సి ఉంటుంది. బిడ్డ, చూసావు కదా, నీకు తెలియని నీ గురించి కొన్ని విషయాలు, నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీలో నువ్వు మార్చుకోవాల్సినవి, నీకు ఎలాంటి అదృష్టం రాబోతోంది, నిన్ను బాధ పెట్టిన వాళ్లకు శివయ్య ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు, నీ జీవితంలోకి రాబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నావు కదా తల్లి. శివయ్య అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. శివయ్య రూపంలో ఉన్న సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఆ శివయ్య నీ సాయి ఇద్దరి అండదండలు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా ఎదుగుతూనే ఉండాలి, సంతోషాలతో ఉండాలి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.